నెల్లూరు జిల్లా సంగం మండలం తలుపూరుపాడు గ్రామంలో మస్తాన్బీ అనే వృద్ధురాలి మర్డర్ కేసులో ఆన్సర్ బాషా అనే ముద్దాయిని సంగం పోలీసులు అరెస్టు చేశారు. సంగం సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ కోటారెడ్డి కేసు వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. ముద్దాయి ఆన్సర్ బాషా బంగారు నగల కోసం వృద్ధురాలు మస్తాన్బీని గొంతు నులిమి హత్య చేసినట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన సంగం పోలీసులు బుచ్చిరెడ్డిపాలెం బస్టాండులో అనుమానాస్పదంగా ఉన్న ముద్దాయి అన్సర్ బాషాను అరెస్టు చేశారని తెలిపారు. అతని వద్ద నుండి 8 సవర్ల బంగారం స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల అన్సర్ బాషా పలు దొంగతనాలకు పాల్పడినట్లు చెప్పారు. ముద్దాయిని కోర్టుకు హాజరుపరచామన్నారు. హత్య కేసు ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి సిబ్బందిని ఆయన అభినందించారు.
మస్తాన్ బి అని, షేక్ మస్తాన్ బి, ఆమె 75 సంవత్సరాలు ఉంటాయి. ఆమెను తలుపూరు గ్రామం, సంగం మండలము. ఆమెను హత్య చేసి ఒంటి మీద ఉన్న నగలు దొంగతనం చేసి ఉంటారు. అంటే వాళ్ళ సస్పెక్ట్ కింద అన్సర్ బాషా, అదే ఊరికి చెందిన అన్సర్ బాషా వాళ్ళను సస్పెక్ట్ చేస్తా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము మర్డర్ ఫర్ గెయిన్ కింద 302 38 IPC కింద కేసు రిజిస్టర్ చేసినాం. చేసి ఇన్వెస్టిగేషన్ మన సంగం సి రవినాయక్ సంగం సి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఎట్లయినా కానీ ఆమె ఒంటి మీద ఉన్న నగలు కానీ ఇంట్లో కానీ తీసుకొని ఇతన్ని తీసుకోవాలని ఒక దురాలోచనతో 27వ తారీఖు సాయంత్రం పూట ఆయనకు క్వార్టర్ మందు బాటిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చి అది తాగి పెద్ద వయసులో పెద్దవాడు కాబట్టి మొత్తంతో పడుకో ఉన్నాడు. అదే అదను చూసుకొని ఇతని ఆ రోజు నైట్ అంటే early hours of 28th, early of 28thన plan చేసుకున్నాడు. ఆ నైట్కు చేసుకుని ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి దిండు మాకున్న సమాచారం వీళ్ళు వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్ మిగతా అంత ఇన్వెస్టిగేషన్ తేలింది ఏంటంటే ఆ దిండుతో ఆమె ముఖం బాగా అదిమేసి సఫికేషన్ అంటే ఊపిరాడకుండా చేసి ముందు చంపడం జరిగింది. ఆమె చనిపోయిందని తెలుసుకుని ఆమె ఒంటి మీద ఉన్న నగలు ఒక 3 గాజులు, ఒక ఉంగరము, 2 పేటల సరుడు ఒకటి, నల్ల పూసల దండ ఒకటి, మొత్తము 8 సవర్లు, సుమారు 8 సవర్లు విలువ సవర్లు వెయిట్ ఉండే గోల్డ్ను తీసుకొని ఆమె కింద కూడా పడేసి ఉంది. అక్కడ మలమూత్రాలు కూడా విసర్జించిన తర్వాత మన దర్యాప్తు తేలింది. 29వ తారీఖున తీసుకుపోయి వాళ్ళ సాంప్రదాయం ప్రకారము బూడ్చి పెట్టడం జరిగింది.
దాని మీద తర్వాత వీళ్ళకు అనుమానం వచ్చింది. అంటే గోల్డ్ ఆమె మీద ఒంటి మీద ఉన్న గోల్డ్ కనపట్లేదు, ఎవరు బంధువులు ఎవరైనా తీసిందా, లేకుంటే ఎవరు తీసుకున్నారు అని వాళ్ళంతా బంధువులు వచ్చిన తర్వాత చర్చలలో బయటపడినది ఏంటంటే గోల్డ్ కనపట్లేదు. ఎవరికి అన్సర్ భాష తిరుగుతున్నట్టు ఆ రోజు ముందు రోజు అదే 27వ తారీఖు మనం చెప్పినట్టు ఇతని మూవ్మెంట్ మీద ఇంతకుముందు గతంలో కూడా ఇతను వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినాడు. దాని మీద ఇతని మీద బాగా అనుమానం వస్తే ఇతని మూవ్మెంట్స్ వాళ్ళు ఎక్కడున్నాడు ఏంటని చూస్తే ఇతను లేడు, ఊర్లో లేకుండా కొద్దిగా ల్యాబిస్ ఖర్చు పెడుతున్నాడు అనేది వీళ్ళకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఇంకా ఇది ఖచ్చితంగా ఈమెను చంపేసి గోల్డ్ అంతా తీసుకుపోయినాడు అనేది వాళ్ళ నిర్ధారణకు వచ్చి మనకు పోలీస్ స్టేషన్ 30వ తారీఖు జనవరి 30వ తారీఖున రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద బాడీని పూడ్చిపెట్టున్నారు కాబట్టి 31 సిఐ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది. చేసుకుని దాన్ని బాడీని ఎగ్జిబిషన్ చేశారు. ఎంఆర్ఓ గారి సమక్షంలో ఎగ్జిబిషన్ చేసి team of doctors, professors Atmakur నుంచి వాళ్ళని పిలిపించి అక్కడే బాడీ అక్కడే పోస్ట్ మార్టం చేయడం జరిగింది. మన పోస్ట్ మార్టంలో కూడా ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే సఫికేషన్ వల్ల, అంటే అదిమి చంపడం వల్ల చనిపోయినట్లు మన ప్రాథమికంగా మనకు రిపోర్ట్ రావాల్సి ఉంది. మనకు దర్యాప్తులు కూడా అదే తేలింది ఇప్పుడు వరకు. మీద మన సిఐ గారు వాళ్ళ టీం, ఎస్ఐ గారు Sangam SI Nagarjuna Reddy, head constable Govardhan, Suresh, Vijay పీసీలు, ప్రేమ్ కుమార్ హెడ్ కానిస్టేబుల్, వీళ్ళందరూ కలిసి టీము మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మా సూపర్వైజేషన్లో ఇది ఎట్టి పరిస్థితుల్లో డిటెక్ట్ చేయాలని చెప్పేసి కేసు మర్డర్ ఫర్ గెయిన్ కాబట్టి చాలా సీరియస్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం 11 గంటలకు మన బుచ్చిరెడ్డిపాలెం బస్ స్టాండ్లో బస్ స్టాండ్ సెంటర్ వరకు అతని అనుమానం మీద ఉంటే వీళ్ళు అనుమానం వచ్చి పట్టుకున్నారు. పట్టుకొని వాడిని ఇంట్రాగేషన్ చేసిన దాని మీద అతన్ని ఒప్పుకున్నాడు, ఎక్కడ నేరం చేసింది ఒప్పుకొని ఆ వస్తువులు బంగారు వస్తువులు ఎక్కడున్నాయని చెప్పేసి విచారించిన దాని మీద అవన్నీ నెల్లూరులో తాకట్టు పెట్టినారు. 8 సార్లు నెల్లూరులో తాకట్టు పెట్టుంటే అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ తాకట్టు పెట్టి రిసిప్ట్లు కూడా అన్ని చూపించడం జరిగింది. అక్కడ ప్రొసీజర్ ప్రకారం అంతా ఇవన్నీ గోల్డ్ 8 సార్లు దర్యాప్తు నిమిత్తం స్వాధీనపరచుకోవడం జరిగింది. తర్వాత అతను అరెస్ట్ చేసి రేపు కోర్టు కూడా ప్రొడ్యూస్ చేస్తాం ఈరోజు. సార్ సిఐ గారు, ఎస్ఐలు వాళ్ళ సిబ్బంది చాలా తొందరగా ఈ కేసును ఛేదించి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.